హలో అండి, welcome to my channel Prasu daily vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మీతో ఒక టాపిక్ గురించి అయితే మాట్లాడాలి అని అనుకుంటున్నాను. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, నేనైతే మీతో మాట్లాడుతూ ఉంటాను. పొదుపు చేయటం అనేది పిసినారితనం కాదండి, రేపటి మన భవిష్యత్తుకి పునాది. పొదుపు చేయడం అంటే నాకు చాలా ఇష్టం. ఎప్పుడైనా సరే డబ్బులు ఎంత ఖర్చు పెట్టినా రాని సంతోషము నేను 10 రూపాయలైనా సేవ్ చేశాను అని అయితే అనిపిస్తుంది. సాటిస్ఫాక్షను చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతూ ఉంటాను. 50,000 సంపాదించేటప్పుడు 5,000 రూపాయలకి ఇంటి సరుకులు తెచ్చుకునేదాన్ని. అవి మాకు 2 నెలల వరకు వచ్చేవి. ఇప్పుడు 10,000 రూపాయల సంపాదనతో 500 రూపాయల సరుకులు తెచ్చుకుంటున్నాను. 1 కేజీ ఉప్పులు పప్పులు తీసుకుంటే 1 నెల వరకు వస్తుంది మాకు. ఉన్న దాంట్లో తృప్తిగా ఎలా బ్రతకాలి అని అయితే తెలుసుకున్నాను నేను. ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళని చూసి వాళ్ళ ఇంట్లో ఆ వస్తువులు ఉన్నాయి, ఈ వస్తువులు ఉన్నాయి, వాళ్ళు అది తింటున్నారు ఇది తింటున్నారు అని అసూయ పడకూడదండి. దేవుడు మనకి ఎంత ఇచ్చాడో అంతే ప్రాప్తం అనుకోవాలి. ఉన్న దాంట్లోనే మన సంపాదన ఎంత, మన ఖర్చులు ఎంత అని ఒక లిస్ట్ అయితే రాసుకొని ఖర్చుని ఎలా తగ్గించుకోవాలో తెలుసుకోవాలి. అలాగే ఖర్చు చేసే ముందు మనం ఎంత మనీ సేవ్ చేయాలో కూడా ఆలోచించుకోవాలి. సంపాదన ఎక్కువ తక్కువ అని కాదండి, అది ఎంతైనా కూడా అందులో నుంచి మనం ఎంతో కొంత సేవ్ చేయగలగాలి. ఖచ్చితంగా ఏదో ఒక రోజు అదైతే మనల్ని కాపాడుతుంది. 10,000 రూపాయలతో నేను ఇంటిని ఎలా మేనేజ్ చేయగలుగుతున్నాను, పైగా రెంట్ హౌస్లో ఉంటూ ఏదైనా కొనాలి అంటే ఇప్పటికిప్పుడు అత్యవసరం అనుకుంటే తప్ప మిగతా వాటికంతా డబ్బులు ఖర్చు పెట్టనండి నేను. నాకు ఎంత అవసరమో అంతే ఖర్చు పెడతాను కానీ అనవసరం అనుకున్న వాటికి డబ్బులు ఖర్చు పెట్టడం నాకు ఇష్టం ఉండదు. చాలామంది బ్రాండెడ్ ఐటమ్స్ కోసం చాలా ఖర్చు పెడుతూ ఉంటారు, కానీ దానివల్ల ఫైనాన్షియల్గా ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తాయని అయితే తెలుసుకోలేరు. సేవింగ్స్ చేయకపోతే మన భవిష్యత్తులో ఎన్నో ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది. సడన్గా ఏదైనా సమస్య వస్తే దాన్ని సాల్వ్ చేయడానికి సేవింగ్స్ అనేది చాలా అవసరము. ప్రతి ఒక్కరి జీవితంలో ఇన్సూరెన్స్ అనేది కూడా చాలా అవసరం అండి. మెయిన్గా హెల్త్ ఇన్సూరెన్స్కు కొంత అమౌంట్ని అయితే ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. ఎక్కువ అమౌంట్ అయితే ఖర్చు పెట్టాల్సిన అవసరం అయితే ఉండదు. ఇప్పుడైతే 200కి 300కు కూడా హెల్త్ ఇన్సూరెన్స్లు అయితే ఉన్నాయి కదా, దాంట్లో ఏదో ఒకటైతే మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకొని మెయిన్ హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఒకటైతే వేసుకొని దానికోసం ఎంతో కొంత అమౌంట్ని అయితే మీరు ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. ఎప్పుడైతే మనం చేసేటువంటి ఖర్చుల పైన ఒక అవగాహన ఉంటుందో అప్పుడే మన ఖర్చులు తగ్గే అవకాశాలు కూడా ఉంటాయండి. మెయిన్గా సినిమాలు చూడడం, ఇంటర్నెట్ వాడడం, కేబుల్ బిల్లు, రెంట్లు, కరెంట్లు, రీఛార్జులు, ఇంటి ఖర్చులు ఎంత అవుతున్నాయి ఏంటి అని దాన్ని మనం ఎలా ఖర్చు తగ్గించుకోవాలి అని ఆలోచించండి. ప్రతి నెల ఇంటి కోసం సరుకులు తెచ్చేటప్పుడు అనవసరమైన వస్తువులు ఏమన్నా తీసుకున్నామా అని గమనించండి. నెక్స్ట్ మంత్ నుంచి అనవసరమైన వస్తువులన్నీ తగ్గించి దానికి ఖర్చు చేసే డబ్బుని సేవ్ చేయండి. అలాగే ప్రతి ఒక్క విషయంలో ఆచితూచి ఖర్చు పెట్టే ముందు ఆలోచించి ఖర్చు పెడితే ప్రతి నెల ఎంతో డబ్బులనైతే ఆదా చేసుకోవచ్చు. డబ్బు ఆదా చేసే ముందు మనసులో అయితే గట్టిగా అయితే మీరు అనుకోవాలి, ఈ నెలలో నేను ఇంత అమౌంట్ అయితే పొదుపు చేయాలి అని అనుకుంటే ఖచ్చితంగా మీరైతే పొదుపు చేయగలుగుతారు. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.